ఆనంద్ రీజెన్సీలో ఈ యొక్క రామాయణ యొక్క పుస్తక ఆవిష్కరణ జరగడము నిజంగా నాకు రామాయణం అన్నా ఎప్పుడైనా మనసు బాగోపోయినప్పుడు నేను హోమ్ థియేటర్లో ఆన్ చేసుకునే మూవీ సంపూర్ణ రామాయణం. ఆ సంపూర్ణ రామాయణము చూస్తున్నంతసేపు కూడా శోభన్ బాబు నిజంగా రాముడు ఇలానే ఉంటాడా అని అనిపిస్తూ ఉంటుంది. మరి రావణాసురుడి యొక్క పాత్ర అయితే కానివ్వండి, రాముడి యొక్క పాత్ర అయితే కానివ్వండి, ఇద్దరు కూడా ఒక సమవుజ్జీలా అనిపిస్తూ ఉంటుంది. మరి అంత గొప్ప గ్రంథం, అంత గొప్ప త్రేతాయుగంలో జరిగిన ఈ యొక్క అద్భుతం అది.
సైలెంట్ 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 సైలెంట్.
మరి ఈ రోజున అది పుస్తక రూపేణా మరి ఆవిష్కరింప చేయడం కూడా, ఆ పుస్తకాలన్నీ కూడా నేను కూడా చదువుతాను ఖచ్చితంగా. మరి ఈ రోజున ఈ యొక్క భాగ్యము మా అందరికీ కూడా కల్పించడము సుబ్రహ్మణ్యం గారికి మనస్ఫూర్తిగా మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇంకా రాబోయే రోజు రోజుల్లో ఇంకా ఎన్నో కార్యక్రమాలు రాజమహేంద్రవరం వేదికగా జరగాలి. ఈ రోజున మీరు నిజంగా చూసినట్టయితే ఇదే రాజమహేంద్రవరంలో సుబ్రహ్మణ్య మైదానం ఎంత అద్భుతంగా తీర్చిదిద్దామనంటే, ఎలాంటి ప్రోగ్రామ్స్ అయినా కానివ్వండి, మీరు అందులో పదివేల మంది సరిపడే ప్రజల్ని, జనాన్ని కూర్చోబెట్టి ఎంతో గొప్ప కార్యక్రమాలు చేయొచ్చు. మేము రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో కార్యక్రమాలు సుబ్రహ్మణ్య మైదానం వేదికగా చేయబోతా ఉన్నాం. ఇదే శివరాత్రి రోజున, ఎల్లుండ జరగబోయే శివరాత్రి రోజున జాగరణ అంతా కూడా మొత్తం అన్ని మూవీస్ కూడా టెలికాస్ట్ చేస్తాం. తెల్లవారుజామున దాకా కూడా రాజమహేంద్రవరం ప్రజలందరికీ కూడా ఎవరైతే శివరాత్రి రోజున జాగరణ చేద్దామని అనుకుంటున్నారో అందరూ కూడా భూ కైలాస్ సినిమా దగ్గర నుంచి అన్ని సినిమాలు కూడా వేయబోతా ఉన్నాం. అదే రకంగా రాజమహేంద్రవరం పేరు చెప్తేనే కళలకు పుట్టినిల్లు, సాంస్కృతిక రాజధాని. ఆ వైభవాన్ని ఇంకా మరింత పెంపొందించే విధంగా నా యొక్క ప్రయత్నం ఉంటుంది. సో రాబోయే రోజుల్లో మీ అందరి యొక్క ఆశీర్వాదంతో రాజమహేంద్రవరానికి పూర్వ వైభవం ఏ రకంగా అయితే ఉందో ఆ వైభవము సంతరించుకునే విధంగా నా యొక్క ప్రయత్నం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన సుబ్రహ్మణ్యం గారికి, వారి మిత్ర బృందానికి, వేదిక పైన ఉన్న అతిరథ మహారథులందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ.